అధ్యాత్మ విద్యకు వచ్చేటప్పటికి ఏదైతే తెలుసుకోవాల్సింది పూర్ణమైందో అది నిజంగా తెలిస్తే ఇంకేముంటుంది తెలుసుకోవడానికి? ఏ శాస్త్రంలోనైనా సరే, ఏ ఒక్క శ్లోకాన్నైనా సరే ఆ ఒక్కటి అవగాహన చేసుకొని జీవిత సత్యం చేసేసుకుంటే వాడికి ఇంకా అక్కర్లేదు. అది ఇంకా అడుగుతున్నాడంటే అక్కడ లోటుంది. ఒకటే మాట అర్థం, అడుగుతున్నాడంటే లోటుంది. అయితే సాధన చేయొద్దా ఏమిటి ఇంతకీ చెప్పేది? ఎందుకంటే మొట్టమొదట్లోనే bhagavatgita మొదట్లోనే వచ్చేస్తుంది, 2వ అధ్యాయము 12వ శ్లోకంతోనే పూర్తయిపోయింది. అది ఒక్కటే చాలు అని చెప్పారు. మన పుస్తకంలో కూడా రాసింది, స్వామివారు రాశారేమిటి, ఇది ఏకశ్లోకి bhagavatgita, ఇది అయితే ఉత్తమ సాధకుడికి ఇంతటితో బోధ అయిపోయింది అన్నారు. లేదా ఈ శంకరాద్వైతం తీసుకున్నాం అనుకోండి, మొదటి శ్లోకం సరిపోతుంది. అక్కడ కూడా ఆయన అర్ధ శ్లోకంలోనే చెప్పాడు, బ్రహ్మసత్యం జగన్మిథ్య జీవో బ్రహ్మైవ నాపర. ఇంకే చెప్పినా దీనికి విస్తృత వ్యాఖ్యానమే ఉంటుంది. ఆయన ఎన్నో గ్రంథాలు రాసుకున్నాడు. ఆ అర్ధ శ్లోకంలో చెప్పినదే అన్ని గ్రంథాల్లో దాని సారాంశం రకరకాల రూపాల్లో ఉంటుంది. ఇంతటితో అయిపోయింది, సాధకుడు కూడా ఇంకా అయిపోయింది, నా పని అయిపోయింది అని అలా అంటే అట్లా అనాలా? మరి ఏమిటి దీనికి అంతం ఎట్లా? చేస్తూ ఉంటేనేమో ఇంకా లోటు ఉందని అర్థం, అవునా? ఎంతకాలం ఇట్లా చేస్తుంటాం, అవగాహన కాలేదనే అర్థం కదా దానికి అర్థం. మరి సాధకుడికి ఒక కన్ఫ్యూజన్ ఉందా లేదా? ఏమిటంటే లోటు అనేది ఎప్పుడు వస్తుంది? తన పూర్ణ స్వరూపం అర్థమయ్యేదాకా వస్తుంది. పూర్ణ స్వరూపం మీద ఏ కించిత్ సందేహం ఉన్నా సరే వాడికి జీవితంలో నెపం మొదలవుతుంది. నెపం అంటే కంప్లైంట్. కంప్లైంట్ లేకుండా నీ జీవితయానం గడిస్తే అప్పుడు నువ్వు ఆపేయచ్చు ఏదైనా. నువ్వు బోధ వినటం ఆపేయచ్చు, చదవటం ఆపేయచ్చు, చెప్పటం ఆపేయచ్చు, అన్నీ ఆపేయచ్చు. కంప్లైంట్ ఉంది అంటే దాని అర్థం ఏమిటి? ఒక లోటు తెలుస్తుంది వాడికి. ఇంకా ఆ లోటు ఉన్నంతకాలం పూర్ణత్వాన్ని చేరుకోలేదు అని అర్థం. పూర్ణత్వం ఏమిటి? తెలుసుకునేవాడు, తెలియబడేది, రెండు ఒకటే. త్రిపుటి ఏమిటి? తెలుసుకునేవాడు, తెలియబడేది, తెలుసుకొనుట. జ్ఞానం, పరిజ్ఞాత, జ్ఞేయం. జ్ఞానం అంటే ఏమిటి? తెలుసుకోవలసింది ఏది ఉందో అది జ్ఞానం. పరిజ్ఞాత అంటే వాడు, తెలుసుకునేవాడు పరిజ్ఞాత. జ్ఞేయం, జ్ఞేయం అంటే తెలుసుకోవలసింది ఏది ఉందో అది. జ్ఞానం అంటే తెలుసుకునే ప్రక్రియ. ఈ మూడు ఎప్పుడు ఒకటే అని తెలుసుకుంటాడో అప్పుడు వాడికి ఆ వెతుకులాట ఆగిపోతుంది. అది తెలిసేదాకా అది పూర్ణస్థితి వాడికి. ఆ తెలుసుకున్నదంతా తనలో దర్శనం చేయకుండా ఇంకా థియరటికల్ దర్శనమే ఉంటే ఇంకా అక్కడ ఏదో లోటు ఉందని అర్థం.